So hello everyone, welcome back to AP Institute. This is Ganesh from AP Institute. అయితే నవోదయ ఎగ్జామ్ ఆల్రెడీ ఇయర్ 2025లో ఎవరైతే రాసారో వాళ్ళకి ఎన్ని మార్క్స్ వచ్చాయో ఏ విధంగా తెలుసుకోవాలి, అదేవిధంగా మీ జిల్లాకి మీ బ్లాక్కి ఎంత కట్ ఆఫ్ ఉందో ఎలా తెలుసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తానండి. అయితే సో మనకి నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్కి ఎన్ని మార్క్స్ వచ్చాయో తెలుసుకునే హక్కు అయితే మనకుంది. So we have a right for knowing our JNV marks. Okay, అయితే మరి ఆ JNV marks అనేది ఎలా తెలుసుకోవాలి? ఆ రైట్ను ఉపయోగించి తెలుసుకోవాలి. సో ఏంటి ఆ రైట్ అంటే రైట్ టు ఇన్ఫర్మేషన్. సో మనకి రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది మనకి online right to information online అని మీరు గూగుల్లో కొడితే మీకు ఫస్ట్ లింక్ ఇది ఓపెన్ అవుతుంది. సో ఆ వెబ్సైట్ మీరు ఓపెన్ చేయాలి. సో ఆ వెబ్సైట్ మీరు ఓపెన్ చేసిన తర్వాత ఈ వెబ్సైట్ ద్వారా మీరు 10 రూపీస్ వాళ్ళకి పే చేయాలి. అయితే 10 రూపీస్ పే చేయాలి. పే చేసే ముందు మనం నింపవలసిన డీటెయిల్స్ ఏంటి అంటే చూడండి, ఇందులో first department of school education and literacy అనే దానిపైన క్లిక్ చేయాలి. సెకండ్ వచ్చేసరికి ఇందులో నవోదయ విద్యాలయ సమితి, మొత్తం నవోదయ విద్యాలయ సమితి అనేది ఎవరిదైతే మనం ఆర్టీఐ పెడుతున్నామో వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. ఆర్టీఐ మనం ఎవరికైతే పెడుతున్నామో వాళ్ళని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ మార్క్స్ అనేవి మీకు ముందు వీడియోలో తెలిపినట్టు ఈ మార్క్స్ అనేవి మీకు రావాలి అంటే మనకి మీరు అబ్జర్వ్ చేస్తే మీకు ముందు వీడియోలో ఆల్రెడీ మీకు చెప్పాను నేను. సో ఈ విధంగా స్టూడెంట్ యొక్క కంప్లీట్ మార్క్స్, అదేవిధంగా మీ బ్లాక్కి ఎంత కట్ ఆఫ్ ఉంది, ఆ కట్ ఆఫ్ అనేది మీరు ఇలా ఈ విధంగా తెలుసుకోవాలంటే అర్బన్కి ఎంత, రూరల్కి ఎంత, సో ప్రతిదీ కూడా డిస్ట్రిక్ట్ వైజ్ కట్ ఆఫ్, ఆ డిస్ట్రిక్ట్లో ఎంత కట్ ఆఫ్ ఉంది, మన అబ్బాయికి ఎందుకు రాలేదు అనేది తెలుసుకోవాలి. సో అనేది తెలుసుకోవాలి అంటే ఇందులో మనం చేయాల్సింది ఏంటి అంటే ఫస్ట్ ఆర్టీఐ వెబ్సైట్ ఓపెన్ చేస్తాము. ఆర్టీఐ వెబ్సైట్లో ఈ విధంగా department of school and literacy అని పెడతాము. నెక్స్ట్ నవోదయ విద్యాలయ సమితి సెలెక్ట్ చేసుకుంటాము. సో ఎవరైతే ఇక్కడ మెయిల్ ఐడి ఇస్తారో ఆ మెయిల్కి మాత్రమే ఇప్పుడు నేను చూపించే రెండు డాక్యుమెంట్స్ కూడా వస్తాయి. కాబట్టి ఇక్కడ ఎవరైతే ఆర్టీఐ పెడుతున్నారో, ఎవరైతే పేరెంట్ ఉంటారో ఆ parent mail ID, parent phone number, మళ్ళీ పేరెంట్ది confirmation ID, okay, parent number, parent pin, parent address అన్నీ ఇచ్చిన తర్వాత ఇక్కడ బిలో బీపీఎల్ అయితే, అంటే మీ దగ్గర వైట్ రేషన్ కార్డు ఉంటే 10 రూపీస్ పే చేయవసరం లేదు, ఆ వైట్ రేషన్ కార్డుని బ్రౌజ్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీది వైట్ రేషన్ కార్డు కాకుండా వేరేదైతే సో బిలో బీపీఎల్ మీద క్లిక్ చేయకుండా నార్మల్గా పెట్టి పేమెంట్ లింక్ వస్తుంది, 10 రూపీస్ మీరు పేమెంట్ చేయాలి. పేమెంట్ చేసే ముందు మీరు చేయాల్సింది ఏంటంటే ఇక్కడ right to information request application ఫామ్లో so I want to know the marks of my student. Okay, so తను ఎగ్జామ్ రాశాడు, తను సెలెక్ట్ అవ్వలేదని చెప్పేసి సో అది ఆ డేటా అనేది అక్కడ మీరు టైప్ చేయాలి. సో స్టూడెంట్ యొక్క application number, date of birth, Roll number, date of birth అనేది అక్కడ టైప్ చేయాలి. టైప్ చేసిన తర్వాత ఇందులో మీరు టైప్ చేయాల్సింది ఏంటంటే, so myself father of something అని చెప్పేసి స్టూడెంట్ నేము, మీ పేరు రాసి, so I want to know the my student wrote the Navodaya exam, he got good marks but he didn't selected, so I want to know the marks of my student. So అని చెప్పేసి ఆ అబ్బాయి student details, roll number, date of birth మీరు ఇక్కడ పెట్టి, సో ఇక్కడ బ్రౌజ్ డాక్యుమెంట్ అని ఉంటుంది. ఈ బ్రౌజ్ డాక్యుమెంట్లో అబ్బాయి యొక్క అడ్మిట్ కార్డు, అబ్బాయి ఆధార్ కార్డు, ఈ రెండు సింగిల్ పీడిఎఫ్లో ఉంచి ఆ సింగిల్ పీడిఎఫ్ని బ్రౌజ్ చేసి, బ్రౌజ్ చేసిన తర్వాత ఇక్కడ ఈ కోడ్ టైప్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా సబ్మిట్ చేసిన తర్వాత సబ్మిట్ చేసిన 24 అవర్స్ నుంచి 48 అవర్స్ మధ్యలో మళ్ళీ మీకు రిటర్న్ మెయిల్ అనేది వస్తుంది. ఆ రిటర్న్ మెయిల్లో అది వర్కింగ్ డేస్ అయి ఉండాలి. మీరు సబ్మిట్ చేసిన తర్వాత డేస్ కూడా వర్కింగ్ డేస్ అయి ఉండాలి. ఆ వర్కింగ్ డేస్ అయితే 24 అవర్స్ నుంచి 48 అవర్స్ మధ్యలో రిటర్న్ మెయిల్ వస్తుంది. ఆ రిటర్న్ మెయిల్లో మీ అబ్బాయి ఎందుకు సెలెక్ట్ అవ్వలేదు, మీ అబ్బాయికి ఎన్ని మార్క్స్ వచ్చాయి, అదేవిధంగా మీ అబ్బాయి సెలెక్ట్ అవ్వకపోవడానికి కారణం, ఆ డిస్ట్రిక్ట్లో ఎంత కట్ ఆఫ్ ఉంది అనేది మీకు పంపించడం జరుగుతుంది. సో ఈ విధంగా స్టూడెంట్ యొక్క మార్క్స్ని కూడా మనం తెలుసుకోవచ్చు. సో ఆ తెలుసుకునే ప్రొసీజర్ ఏంటంటే అఫీషియల్గా జేఎన్వి అయితే ఎక్కడ రిలీజ్ చేయలేదు, బట్ ఎగ్జామ్ రాసిన తర్వాత తెలుసుకునే అవకాశం అనేది మనకు ఒక రైట్ కింద ఉంది. ఎందుకంటే ఎడ్యుకేషన్లో ఎన్ని మార్క్స్ రాసాము, ఎందుకు మనకి సీట్ రాలేదు అని తెలుసుకునే హక్కు ఉంది. ఆ హక్కు ప్రకారం రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ ఉపయోగించి తీసుకొని వచ్చిన మార్క్సే ఈ ముందు మీకు చూపించిన పీడిఎఫ్ అవన్నీ కూడా. సో ఇలా మీరు నవోదయకి మార్క్స్ మీ స్టూడెంట్కి ఎన్ని మార్క్స్ వచ్చాయో తెలుసుకోవచ్చు. వెంటనే అయితే తెలియదు, బట్ మీరు ఎప్పుడైతే రిక్వెస్ట్ సబ్మిట్ చేశారో సబ్మిట్ చేసిన 24 అవర్స్ నుంచి 48 అవర్స్ టైం పడుతుంది. కంపల్సరీ మీరు సబ్మిట్ చేసిన తర్వాత డేస్ వర్కింగ్ డేస్ అయి ఉండాలి. ఒకవేళ వర్కింగ్ డేస్ కాకపోతే ఆ నెక్స్ట్ వర్కింగ్ డే ఎప్పుడైతే ఉందో ఆ వర్కింగ్ డేలో మీకు ఈ మార్క్స్ అనేవి వస్తాయి. అలాగే అప్లికేషన్ స్టేటస్ కూడా మనం చెక్ చేసుకోవచ్చు. మనం వన్స్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ ఆర్టీఐ రిక్వెస్ట్ ఫామ్ అనేది ఎవరి దగ్గరికి వెళ్ళింది, ఎందుకంటే రైట్ టు ఇన్ఫర్మేషన్, మనం రైట్ టు యాక్ట్, ఈ ఆర్టీఐ యాక్ట్ వేస్తే కంపల్సరీ ఆ ఏదైతే అథారిటీ ఉందో అథారిటీ ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. సో మనం రాసిన ఎగ్జామ్ మార్క్స్ మనం తెలుసుకునే హక్కు మనకు ఉంది కాబట్టి సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం తీసుకొచ్చిన మార్క్స్ ఆ మార్క్స్. సో ఈ విధంగా స్టూడెంట్కి యొక్క మార్క్స్ తెలుసుకోవచ్చు, మీ జిల్లా యొక్క కట్ ఆఫ్ కూడా తెలుసుకోవచ్చు. సో మరిన్ని ఇలాంటి సైనిక్, నవోదయ అండ్ RMS school ఎదురు రాసే అన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్ యొక్క గైడెన్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. All of you take care. Bye bye.